అందరికీ నమస్కారం. గురు శిష్యులు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఆ రోజులలో లక్ష్మీకాంతం గారిలాగే పద్యం చదవాలని, ఆయనలాగే నడవాలని, ఆయనలాగే డ్రెస్ చేసుకోవాలని బందరు వీధులలో యువకులు, యువకవులు, నటులు అభిలషిస్తూ ఉండేవారు. లక్ష్మీకాంతం గారిని అనుకరిస్తూ వారి వెంట తిరుగుతూ ఉండేవాణ్ణి అని విశ్వనాథ సత్యనారాయణ గారు తమ షష్ఠిపూర్తి సన్మాన సభలో చెప్పారు. లక్ష్మీకాంతం గారు చిత్తూరులో ఒక మహాసభలో తమ నాటక ప్రవేశాన్ని గురించి ఇలా వివరించారు. నాటకరంగంలో ప్రవేశం తొలుత నాకు గురుపాదులైన శ్రీ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి మూలంగానే కలిగింది. శాస్త్రి గారు తాము ఏ ఊళ్ళో అవధానం చేసినా అచ్చట తమ నాటకాలను కూడా తమ శిష్యుల చేత ప్రదర్శింపజేస్తూ ఉండేవారు. శిష్యులకు కవిత్వంలోనే కాక నటనలో కూడా ఆయన తర్ఫీదు ఇచ్చేవారు. నాటకాలలో వేషాలు వేసేవారిని ఆ కాలంలో ఒక విధంగా చిన్నచూపు చూసేవారు. కానీ వెంకట శాస్త్రి గారు తమ శిష్యుల చేతనే వేషాలు వేయిస్తున్నారు అనేసరికి నాటక కళకు, నటులకు కూడా గౌరవం ఏర్పడింది అన్నారు. రసభావయుక్తంగా ఉచితమైన సంగీతంతో శ్రవణానందకరంగా పద్యమును చదవనేర్చినవాడు లక్ష్మీకాంతమే. వారి విగ్రహం అనేక వేషాలకు ఒప్పిదంగా ఉంటుంది. వారి వేషం సహజంగా ఉండి ముఖముద్రలలో రసభావాలు చక్కగా ముద్రితమై కనిపిస్తాయి. హస్త విక్షేపణము కొన్ని అలవాట్లకు బానిస అయి ఉంటుంది. లక్ష్మీకాంతం ధర్మరాజులోని నిజ స్వభావమును చక్కగా గ్రహించి ఉన్నాడు. ధర్మరాజు గుణాభినయంలో లక్ష్మీకాంతమును మించిన నటుడు లేనేలేడు. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు నా కవిమిత్రులు అనే వ్యాసంలో లక్ష్మీకాంతం గారిని గురించి కృష్ణాపత్రికలో ఉటంకించారు. ఆ కాలంలో ఆయన సర్వులకు అతి సులభుడు. ఆయనతో చెలిమి చేసిన వారు ఏమండి అంటూ ప్రారంభించి చివరకు ఒక వారంలోనే ఏమిరా అంటూ మార్పు చెందేవారు. లక్ష్మీకాంతం గారు అతి గంభీరులు, సింహం లాంటివారు. ఆయన దగ్గరకు వెళ్ళడానికి భీతి చెందేవారు. ధైర్యంతో దగ్గరకు చేరిన వారు మరలా తిరిగి అవతలకు పోవడం అనేది ఉండేది కాదు. లక్ష్మీకాంతం గారు కాలేజీలో చదువుకుంటూ గురువులైన తిరుపతి వెంకట కవులతో పాటు సాహితీ యాత్ర చేస్తూ అవధానాలు నిర్వహిస్తూ మరోవైపు నాట్యకళా సేవ ప్రచారం కూడా చేస్తూ వచ్చారు. వెంకట శాస్త్రి గారు లక్ష్మీకాంతం గారిచే 16 ఏళ్ల వయస్సులోనే శతావధానం చేయించారు. తిరుపతి వెంకట కవులు కొప్పరపు కవుల మధ్య సాహిత్య సమరం జరుగుతున్న సందర్భంలో పల్నాటి సీమలోని వేమవరం అనే గ్రామంలో తిరుపతి వెంకట కవులు శతావధానం చేసినప్పుడు సదస్సులిచ్చిన సమస్యకు తిరుపతి శాస్త్రి గారు ప్రత్యేకించి లక్ష్మీకాంతం గారిచే పూరణం చేయించారు. 16 ఏళ్ల శిష్యుడు పూరించిన ఆ సమస్య ఇది. కొప్రమ్మున దాగియుంట ప్రతిపక్షులకు సహజంబు కాదుకో. ఇది సమస్య. రమ్మని పిల్వనంపిన అరాతుల అందలి భీతి చేసి ప్రాణంబులు దక్కవంచు నయనంబుల బాష్పములు పతిల్ల శోకంబున కొప్రమందిరికి కానరా కానగారాదిది వింత కాదు. కొప్రంబున దాగియుంట ప్రతిపక్షులకు సహజంబు కాదుకో. ఆనాడు వేమవరపు శతావధానానికి కొప్పరపు కవులను కూడా ఆహ్వానించారు. వారు రాలేదు. అందువల్ల వ్యంగ్యంగా ఒకడు సదస్యుడు ఇచ్చిన ఈ సమస్యను సునాయాసంగా పూరించిన లక్ష్మీకాంతం గారిని ఎత్తుకొని భుజాల మీద కూర్చుండబెట్టుకుని ఊరేగించారు. తిరుపతి శాస్త్రి గారు ప్రియశిష్యుణ్ణి కౌగలించుకొని పేరు నిలిపావురా అంటూ ఆశీర్వదించారు. ఆ శతావధానం పెద్ద తిరునాళ్లలాగా కొనసాగింది. శ్రీ తిరుపతి వెంకటేశ్వరులు వస్తున్నారని చూడడానికి ప్రజలు బళ్ళు కట్టుకొని వేలాదిగా ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. ఆ ఊరు పెద్ద తీర్థంగా తయారైందని వెంకట శాస్త్రి గారు చెప్పారు. లక్ష్మీకాంతం గారు కూడా ధృవపరిచారు. కొప్పరపు వారి తగాదాలలో వడ్లమన్నాటి నరసింహశర్మ గారితో కలిసి లక్ష్మీకాంతం గారు కూడా జంట కవిత్వం రాసి ప్రకటించారు. 1917వ సంవత్సరంలో కాటూరి వెంకటేశ్వరరావు గారితో అనుబంధం ఏర్పడిన పిదప జంట కవులయ్యారు. ఆ వివరాలను లక్ష్మీకాంతం గారే ఈ విధంగా ప్రకటించారు. వెంకటేశ్వరరావు సంకల్పం వల్ల తమకు జంట కవిత్వం పొత్తు కుదిరింది. బందరు బుట్టయ్యపేటలోని శ్రీ సీతారామస్వామి కోవెలలో ఉన్న ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో ఇరువురూ కలిసి రోజు ఒక పద్యం చొప్పున వ్రాయడం మొదలు పెడితే చివరికది ఒక శతకంగా రూపొందింది. అలా ఆ జంట కవిత్వానికి అంకురార్పణ జరిగింది. ఈ పద్యములను రాసుకొని చదివారు వెంకటేశ్వరరావు గారు. లక్ష్మీకాంతం గారు నోటితో పద్యములన్నీ అప్పగించారు. ఆయన ఏ పద్యం ఎప్పుడు వ్రాసినా మరచిపోరు. ఎప్పుడడిగినా తడువుకోకుండా అప్పగించేవారు. ఆయన ధారణాశక్తి అంత దొడ్డది. తరువాత ఆ శతకం ఏమయ్యనో ఉభయులు చెప్పలేదు. తరువాత కృష్ణా పత్రికలో రసమంజరి అను శీర్షికతో పింగళి కాటూరి కవితలను ప్రకటించారు ముట్నూరు కృష్ణారావు గారు. ఈ రసమంజరి కుసుమమాల ప్రణయ లేఖలతో ప్రారంభమైంది. వెంకటేశ్వరరావు గారికి లక్ష్మీకాంతం గారు కవితా మర్మములను వానిలోని గుట్టుమట్లు చెప్పి అవధాన పద్ధతులను వివరించి బోధించారు. పింగళికాంత పింగళికాంత సుకవితో సంగాతం చెల్లపిళ్ళ సద్గురు కృప నన్నుంగని మాతృనిగానించం నన్ను కవి మాతృని కావించన్ కొండొక పద్యరచన చేతు చపలతన్. పింగళికాంత సుకవితో సంగాతము చెల్లపిళ్ళ సద్గురు కృప నన్ను కవి మాతృని గావించన్ కొండొక పద్యరచన చేతు చపలతన్ అని వెంకటేశ్వరరావు గారే చెప్పుకున్నారు. వెంకటేశ్వరరావు గారు లేకుండా లక్ష్మీకాంతం ఎన్నడూ ఎక్కడ అవధానాలు చేయలేదు. ప్రప్రథమంగా పింగళి కాటూరి కవులు బందరులోనే శతావధానం చేశారు. ఒక జిల్లా జడ్జి గారి బదిలీ సందర్భంలో అవధానం చేయబడింది. మరొకసారి గుంటూరు జిల్లా తెనాలి తాలూకా అనంతవరం గ్రామంలో ముదునూరి పూర్ణచంద్రరావు గారింట వివాహ సందర్భంలో చేశారు. తోట్లవల్లూరు, బందరులలో అనేక పర్యాయాలు అవధానాలు చేశారు. నెల్లూరు శతావధానంలో మా గురువులు తిరుపతి వెంకట కవులు చెరొక శబ్దము, చెరొక పాదం, చెరొక పద్యం చెప్పి అవధానాలు నిర్వహించారు. మేము చెరొక అక్షరం చెప్తూ అవధానాలు నిర్వహించగలమని సవాల్ చేశారు. లక్ష్మీకాంతం గారు ప్రాచీన కవిత్వం నందు, నవ్య కవిత్వమునందు కూడా మేము సమర్థులం. ఎవరికి ఏది కావాలని అనుకుంటే దానిని చెప్పగల సమర్థులం. కొత్త పాత మేళవింపే మేము అని సగర్వంగా చాటి చెప్పుకున్నారు. శ్రీ లక్ష్మీకాంతం గారు ఆదిలో శబ్ద కాఠిన్యం లేకుండా ఖండకృతులు రాయనారంభించారు. భావకవిత్వం మీద ఆనాడు ఆయనకు అభిలాష మెండుగా ఉండేది. వెంకటేశ్వరరావు గారికి ఆదిలో సంప్రదాయ సిద్ధమైన ప్రబంధ కవిత్వం పట్ల మక్కువ ఎక్కువ. లక్ష్మీకాంతం గారు మెత్తని తెలుగు పదాలను వాడితే వెంకటేశ్వరరావు గారు మెత్తని సంస్కృత పదాలను ఉపయోగించేవారు. లక్ష్మీకాంతం గారు తరువాత తరువాత భారత కవిత్వమును ప్రమాణంగా తీసుకొని కవిత్వం రాయ పూనుకుంటే వెంకటేశ్వరరావు గారు చివరి చివర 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 భావకవిత్వం వైపు మొగ్గు చూపారు. పారిజాతము తన కంటబడడు వరకే ద్రుమము ద్రుమమున తిరుగు మధువ్రతము, భారత కవిత్వరుచి పట్టువడడు వరకే ఇతర కావ్యాలు తడవు సాహిత్య పటువు. ఇది లక్ష్మీకాంతం గారి ప్రగాఢ విశ్వాసం. నెల్లూరులో జరిగిన ఆంధ్ర సాహిత్య పరిషత్తు మహాసభలకు వెళ్ళి ఆ సభలలో పాల్గొన్నారు. వారి శతావధానం కూడా జరిగింది. ఆ అవధానంలో ఒక సమస్యను ఈ విధంగా పూరించామని చెప్పారు పింగళివారు. సమస్య: కాంతా రమ్మనియన్ మునీంద్రుడు చమత్కారంబు దీపింపగన్, కాంతా రమ్మనియన్ మునీంద్రుడు చమత్కారంబు దీపింపగన్. ఆ సమస్యను పింగళివారు ఇలా పూరించారు. దంతుల్ ఘోటకముల్ పదాతులును చెంతంగొల్చిరాం, వచ్చు దుష్యంతు కన్గొని కణ్వమౌని ఇటు రాజా రమ్మనన్ మీకు మీ అంతేవాసులకున్ సుఖమేన నీ అండన్ సుఖంబుండె మా కాంతారమ్మనియన్ మునీంద్రుడు చమత్కారంబు దీపింపగన్ అంటూ పూరించారు. ఇది ఉభయులు కలిసి పూర్తి చేసిన సమస్య. నెల్లూరులో విజయ పతాకను ప్రతిష్ఠించి వచ్చారు ఈ బాలకవులు. నెల్లూరు ఆంధ్ర సాహిత్య పరిషత్ మహాసభలకు స్వాగతం పద్యాలు వ్రాయమని ఆహ్వానం సంఘం వారు ఆదేశించగా ఆ పద్యాలను వ్రాసి ఇచ్చారు. అందలి ఒక పద్యం నెల్లూరు వాసులకు ఆగ్రహ కారణమైనది.